గుడివాడలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
రాష్ట్రాన్ని ప్రగతి పదంలోకి తీసుకువెళ్లడమే ఆశయంగా మంత్రి లోకేష్ పనిచేస్తున్నారని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. ఎమ్మెల్యే రాము ఆధ్వర్యంలో గుడివాడ టిడిపి కార్యాలయం ప్రజావేదికలో ఘనంగా జరిగిన మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు. గుడివాడ నియోజకవర్గ ప్రజల తరపున మంత్రి నారా లోకేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే రాము.
ఈరోజు నాకు అత్యంత ఇష్టమైన నాయకుడు, మా మమ్మల్ని అందరినీ దిశానిర్దేశం చేస్తూ ముందుకు నడిపిస్తున్న అతి అంటే most important person in A P Nara Lokesh గారి బర్త్డే సందర్భంగా ఈరోజు గుడివాడలో ఘనంగా జరుపుకుంటున్నాం. నిజంగా ఆయన నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తా ఉన్నాను ఆయన్ని. అంటే డెడికేషన్ అంటే ఎలా ఉంటుంది అంటే, ముందు ఆయన పాదయాత్రకు వెళ్ళే ముందు కలిశాను, పాదయాత్రలోనూ కలుసుకుంటూ వచ్చాను, పాదయాత్ర తర్వాత తర్వాత కలిశాను చాలాసార్లు. అలాగే మినిస్టర్ మినిస్టర్ అయిపోయిన తర్వాత ఈ ఫేజెస్ మొత్తం అన్నీ చూశాను. ప్రతి ఒక్క దాంట్లోనూ ఆయన ఎక్సెల్ చేశాను. అంటే మామూలు ఏదో నార్మల్ నాయకులే కాకుండా ఎంతో అసలు ఆయన డెడికేషన్ చూసి నిజంగా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. యుఎస్ వెళ్తే యుఎస్ వెళ్తే ఎంత రోజులైనా కానీ కొంత నాలుగు రోజులు తిరిగేసి వద్దాం అన్నట్టు వెళ్తూ ఉంటారు. కానీ క్షణం తీరిక లేకుండా యుఎస్లో మీటింగ్ తర్వాత మీటింగ్, మీటింగ్ తర్వాత మీటింగ్, మీటింగ్ తర్వాత మీటింగ్ పెట్టి ఏమన్నా అసలు అంటే అన్ని అంటే మీటింగ్లు కూడా ఎవరు ఒక ఒక ఐటీలోనే ఉండవు అక్కడ. బేసిక్గా IT వాళ్ళు వచ్చారు, ఇంకా వేరు వేరు ఏఐ గురించి మాట్లాడారు, అలాగే డిఫరెంట్ అంటే గ్రీన్ ఎనర్జీ గురించి మాట్లాడారు, డ్రోన్ డ్రోన్ టెక్నాలజీ గురించి మాట్లాడారు. అందరితోనూ వివిధ రకమైన పీపుల్ తోటి మీటింగ్ తర్వాత మీటింగ్ పెడుతుంటే ఆయన సబ్జెక్ట్ వెంటనే స్విచ్ అయిపోయి అక్కడ ఆయన చూపించే నిజంగా ఆయన నాలెడ్జ్ చాలా గొప్పగా అనిపిస్తూ ఉంటుంది. నాకు నాకు స్ఫూర్తినిచ్చే నాయకుడు మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారితో పాటు లోకేష్ గారు కూడా ముందున్నారు. ఈయన ఎందుకంటే ఇంక చాలా దగ్గరగా చూడగలిగాను. ఈయన ఈయనే నాకు అత్యంత స్ఫూర్తినిచ్చే నాయకుడిగా కనపడతా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో అలాగే మొత్తం కోటి ఒక కోటి తెలుగుదేశం సభ్యత్వాలు తెలుగుదేశం పార్టీకి వచ్చినాయి అంటే నిజంగా ఆయన చేసిన కృషి కానీ, ఆయన టీంతో వర్క్ చేయటంలో కానీ, ఆయన చూపించే శ్రద్ధతోటి మాకు అందరికీ మాకు మేము కూడా ధైర్యంగా ముందుకు నడవగలుగుతా ఉన్నాం. సో మరింత కాలం ఆయన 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 నాయకత్వంలో పనిచేయటం నిజంగా మా అదృష్టం అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు, మన తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తల యొక్క ఆశాకిరణం, భవిష్యత్ ఆశాకిరణం అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు మన వెనిగండ్ల రాము గారి ఆధ్వర్యంలో, గుడివాడ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరుపుకుంటాం. సంతోషంగా ఉందండి. ఈ సందర్భంగా మరి నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తల యొక్క కృషికి, నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి కృషికి మనం అందరం కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి నారా లోకేష్ గారు కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేసి, మరి అలాగే ప్రతి కార్యకర్తని కూడా ఆపదలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తని ఆదుకుంటూ ఆయన యొక్క ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తున్నాడు. అట్లాగే ప్రభుత్వ పరంగా కూడా మంత్రిగా, IT మంత్రి మరియు విద్యాశాఖ మంత్రిగా చేస్తూ ఎన్నో గొప్ప గొప్ప విద్యాశాఖలో సమూలమైనటువంటి మార్పులు ప్రక్షాళన చేసి గొప్ప గొప్ప పథకాలను తీసుకొచ్చి తీసుకొస్తున్నందుకు ఆయన కృషి. మరి అలాగే IT శాఖ మంత్రిగా ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు పెట్టుబడులు తీసుకొచ్చేటట్టుకు ఆయన పడుతున్నటువంటి కష్టాన్ని కూడా మన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అభినందిస్తూ ఈ సందర్భంగా ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన ప్రీతమ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి అధ్యక్షతన చేరుకోవడం జరుగుతుంది. అట్లాగే గతంలో కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా చేసినప్పుడు కూడా పంచాయతీల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి తాగునీరు కానీ ఎల్ఈడి లైట్ల మీద కానీ బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం జరిగింది. గతంలో ఇప్పుడు కూడా ఆయన జన్మదిన వేడుకలు కూడా దావోస్లో ఉండి రాష్ట్రానికి పెట్టుబడులు ప్రధాన ఆయుధంగా చేసుకుని రాష్ట్రానికి అనేక పరిశ్రమ తీసుకురావడానికి కృషి చేస్తున్నారు. మరి అదే అలాగే లోకేష్ గారు మరెన్నో జన్మదిన వేడుకలు చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రాష్ట్రంలో పెట్టుబడులు కానీ డెవలప్మెంట్ కానీ మరి చేయాలని చెప్పి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ముందడుగేస్తూ విద్యారంగంలో అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అద్భుతమైనటువంటి ప్రగతి పథంలో నడిపించాలని ఆయన ఏదైతే ఆశయాలతో ఉన్నాడో ఆ ఆశయాలన్నీ కూడా మా శాసనసభ్యుడు వెనిగండ్ల రాము గారి ద్వారా గుడివాడ నియోజకవర్గంలో కూడా ఇంప్లిమెంట్ చేసి తప్పనిసరిగా అటువంటి అభివృద్ధిని గుడివాడ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా సాధిస్తామని తెలియజేసుకుంటూ ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.